Hi, hello, welcome to Rythu Samachara Vedika. ప్రధానంగా వచ్చేసి వీడియోలో వచ్చేసి ఏంటంటే మిరప పంటలో మనం మొదటి స్ప్రే ఎన్ని రోజులు చేయాలి, సో ఎటువంటి స్ప్రేలు చేసుకోవాలి, సో మొక్క మంచిగా ఎదుగుదల రావాలి మనకు, అదేవిధంగా మనకు పండాకు సమస్య, తెగుళ్ళ సమస్య రాకుండా మొక్క గ్రీనిష్గా ముడత సమస్య లేకుండా గ్రోత్ రావడానికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, ఎన్ని రోజులు స్ప్రే చేయాలి మనం మాట్లాడుకుందాము. సో తప్పకుండా ఈ స్ప్రే అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు చేయాలండి. ఎందుకంటే మనకు మొక్క పండాకు సమస్య నుంచి గ్రీనిష్గా రావడానికి, మొక్క ఎదుగుదల రావడానికి, వేరు వ్యవస్థ డెవలప్ అవడానికి ఖచ్చితంగా ఈ స్ప్రే అనేది అవసరం. కాబట్టి తప్పకుండా ఈ విధంగా అయితే ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయాలి. సో మొదట వచ్చేసి మనము వారం 8 రోజుల్లో అయితే మిరప పంట నాటిన తర్వాత వారం 8 రోజుల్లో మనము మొదటి స్ప్రే అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకటి వచ్చేసి ఏంటంటే మోనోక్రోటోపాస్, అదేవిధంగా దాని కాంబినేషన్గా వచ్చేసి సల్ఫర్ అండి. మట్టి సల్ఫర్ అంటాము, నల్ల సల్ఫర్ అని అంటాము. 80% WDG ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటిది, దీన్ని ఎందుకు స్ప్రే చేసుకోవాలి అయితే ఖచ్చితంగా చెప్తాను, వీడియో చూడండి. సో మోనోక్రోటోపాస్ వచ్చేసి మనకు మొక్క మంచిగా మెతకదనం రావడానికి, మనకు ముడత సమస్య క్లియర్ అవ్వడానికి, ఏమైనా పురుగున్న క్లియర్ అవ్వడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాని కాంబినేషన్ వచ్చేసి సల్ఫర్ అనేది చాలా అవసరం అండి. సో మనకు మొక్కల్లో ముఖ్యమైన ప్రక్రియ మనకు కిరణజన్య సంయోగక్రియ అనమాట. సో ఈ సల్ఫర్ అనేది కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని పత్రహరితాన్ని అభివృద్ధి పరచడంలో మనకు ముఖ్య పాత్ర పోషిస్తుంది. పండాకు సమస్య ఉన్నా కానీ అది గ్రీనిష్గా రావడానికి అయితే మనకు హెల్ప్ అవుతుంది. సో మనకు ప్రధానంగా మొదట్లో వచ్చేసి మనకు వారం రోజులు మనకు పైన చిగురు వచ్చేసి లేత పసుపు రంగులో, అదేవిధంగా కింద ఆకులు వచ్చేసి పూర్తిగా పసుపు రంగులు అయితే మారుతూ ఉంటుంది. సో అది ఖచ్చితంగా సల్ఫర్ డెఫిషియన్సీ అనమాట. సో మనకు ప్రధానంగా ఈ సల్ఫర్ అనేది ఒక పోషక పదార్థంగా పనిచేస్తుంది, అదేవిధంగా ఒక శిలీంద్ర నాశిని కూడా పనిచేస్తుంది. సో మనకు అన్ని రకాల చాలా రకాల తెగుళ్ళ నుంచి ఈ సల్ఫర్ అనేది మొక్కని కాపాడుతుంది. అదేవిధంగా మనకు మొక్క గ్రీనిష్గా రావడానికి, ఈ పండగ సమస్య నివారణకి, మనకు తెగుళ్ళ సమస్య, తెగుళ్ళ బారిన మొక్క పడకుండా మంచిగా గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ కాంబినేషన్లో మొదటి దెబ్బ వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో ఈ సల్ఫర్ అనేది మనకు మొక్కకి చాలా అవసరం అండి. సో మనకు ప్రధానంగా మనకు ఈ ఇసుక నేలలో, అదేవిధంగా మనకు తేలికపాటి నేలలో, వర్షాలు అధికంగా ఉన్న ప్రాంతాల్లో మనకు ఈ సల్ఫర్ డెఫిషియన్సీ లోపం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మొదటి దఫాలో వచ్చేసి సల్ఫర్ స్ప్రే చేసినట్లయితే మొక్క మంచిగా ఎదుగుదల రావడానికి, గ్రీనిష్గా రావడానికి, మంచి గ్రోతింగ్ రావడానికి, వేరు వ్యవస్థ కూడా మంచిగా డెవలప్ చేసుకోవడానికి మొక్కకి, ఎందుకంటే ఆ కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది కాబట్టి మొక్క ఆహారం తీసుకుంటుంది, మనకు వేరు వ్యవస్థ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి చాలా నీట్గా మొక్క గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా మీరు మొదటి స్ప్రేగా వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్, ఈ రెండు కాంబినేషన్లో అయితే స్ప్రే చేసుకోవాలి. సో thank you అండి. సో మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So dose by dose videos అయితే వస్తూ ఉంటుంది, తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. Thank you అండి.